నమస్కారం, ఎన్ఎస్ న్యూస్ కి స్వాగతం. నా పేరు ఉషా. ముందుగా ముఖ్యాంశాలు.
బస్తీ పర్యటనలో భాగంగా కంటోన్మెంట్ నియోజకవర్గ పరిధి అన్ననగర్ లో పర్యటించిన కంటోన్మెంట్ శాసనసభ్యులు శ్రీ గణేష్ ఎమ్మెల్యే వారి సమస్యలు అడిగి తెలుసుకొని అక్కడ స్థానిక ప్రజలు ఓపెన్ నాలో డ్రైనేజ్ సమస్య ఉంది, నీటి సమస్య ఉందని, దీపాల సమస్య ఉందని ఎమ్మెల్యే చెప్పడంతో వెంటనే స్పందించి ఆ స్థానికుల మధ్యలోనే ఉండి సంబంధిత అధికారుల గారికి ఫోన్ కాల్ చేసి ఇక్కడ ఈ సమస్యలతో నా ప్రజలు ఇబ్బంది పడుతున్నారు, ముందుగా మీరు ఈ సమస్యలపై వెంటనే చర్యలు తీసుకొని ఈ సమస్యలను పరిష్కరించాలని ఆదేశించారు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ నాయకులు మరియు స్థానిక నాయకులు పాల్గొన్నారు.
माजिद भाई, जो ब्रिटिश रूल बोल के अभी तक जो ब्रिटिश का जो रूल है, रोल है, वो अपना कंटोनमेंट चालू है बोले ना सर, वो इंग्लिश आज एक इंग्लिश के बारे में बात करें, ब्रिटिश वाला अभी तक कुछ छोड़ के गए, अभी तक वो कंटिन्यू हो रहा। वो फोन में है ना। మాట్లాడినా కదా, మాట్లాడినా చేపిస్తామా, చేపిస్తామా.
చిన్న పైప్ లైన్.
ఇక్కడ పోచమ్మ బాలాజ్యోతి స్కూల్ కాడ ఇక్కడ మన గంజాయి బాబులు బాగుందంట. రెండు మూడు దగ్గర ఉందంట. శాంసంగ్ గారు మాట్లాడతారు, ఈ స్పాట్లో చెప్తారు చూడండి ఒకసారి. వాళ్ళని.
తాగొద్దు, అమ్మొద్దు, రెండు చూడండి. ఎందుకంటే మొత్తం అందరికి డిస్టర్బెన్స్ ఇది. ఈ సీఎం గారు కూడా దీని మీద స్పెషల్ దృష్టి పెట్టారు, తెలిసిందా మీకు కూడా? ఈ గంజాయి డ్రగ్స్ మీద అరికట్టడం ముఖ్యమని పెట్టినాడు. ఒకసారి మాట్లాడండి.
वो बन गया, बन गया। आदमी गवर्नमेंट से चलो ना, एक 3 लाख का काम चला है। अभी थोड़ा बदल, हाँ, रहने दो, रहने दो। अभी और थोड़ा अपने को ये बाथरूम ऊपर उठाना है, ये चूना डालना है।
तो सब स्कूलों को पैसे ऐसे नहीं है।
उसको भी आएगा नहीं, पर बस नहीं हो रहा वो। वो उसमें बस नहीं हो रहा उसे।
मैं बात कर रहा हूँ।
జరగనా?
వాళ్ళు ఎందుకు వ్యతిరేకిస్తున్నారు?
వాళ్ళు ఏమంటారు అంటే బస్సులు
యాక్చువల్గా అది కాదు, రీజన్ ఏముంది అంటే వాళ్ళు డబ్బులు అడుగుతున్నారు. బస్సు వాళ్ళకి వచ్చి డబ్బులు ఇచ్చుకుంటే డబ్బులు ఇమ్మంటున్నారు. డబ్బులు చాలా మంది ఉన్నారు. పోలీసు వాళ్ళు డబ్బులు అడుగుతున్నారు, పేర్లు ఎందుకు? మన లీడర్స్ లాగా వచ్చి వాళ్ళు డబ్బులు అడుగుతున్నారు. గోపాల్ అన్నది అంటారా, గోపాల్ అన్నది కమాన్కి చాలా చేస్తున్నాడు ఆయన. సో ఆయనకి ఇచ్చిన ప్రాబ్లం లేదు, ఎందుకంటే ఆయన కమాన్ గురించి ఖర్చు పెడుతున్నాడు. సో ఆయనది ఏం ప్రాబ్లం లేదు. వేరే వాళ్ళంతా గుండాయిజం చేస్తున్నారు, అంత హరాస్మెంట్ అయిపోయింది అన్న అక్కడ. అది
150 కుటుంబాలు ఉన్నాం సార్.
చాలా మంది ఉన్నారు దాని మీద.
నుంచి కస్టమర్ ఏం ఇప్పుడు వారం అవుతుంది సార్.
చాయ్ తాగిపిస్తున్నావు కదా, చాయ్ తాగిపిస్తున్నావు కదా, చాయ్ తాగిపిస్తున్నావు ఇప్పుడు. ఏదో తెప్పించినట.